కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు జీడీకే 11 ఇంక్లైన్ గనిపై బుధవారం జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన gate meeting AITUC, INTUC, CITU, TBGKS, IFTU సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని వారు ఆరోపించారు. ముఖ్యంగా దేశంలో బ్రిటిష్ వారి పాలనలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలని చూస్తుందని వారు విమర్శించారు. 4 లేబర్ కోడ్లు ఒకవేళ సింగరేణిలో అమలు చేస్తే హక్కులకు భంగం కలిగి కార్మికులకు తీరని నష్టం జరుగుతుందని వారు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తున్న కొత్త లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని, బొగ్గు గనుల వేలం ఆపి కోల్ ఇండియా సింగరేణి సంస్థకు కేటాయించాలని, ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం, ప్రైవేటీకరణ విధానాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు ఫెడరేషన్లు మార్చి 18న న్యూఢిల్లీలో సమావేశమే మే 20న దేశవ్యాప్తంగా ఒకరోజు టోకెన్ సమ్మె చేయాలని పిలుపునిచ్చాయన్నారు. కానీ దేశంలో యుద్ధ పరిస్థితుల దృష్ట్యా దేశ రక్షణ ముఖ్యం కాబట్టి ఈ సమ్మెను వాయిదా వేసి తిరిగి జూలై 9న దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని పిలుపునివ్వడం జరిగిందని వారు తెలిపారు.
సిద్ధాంతాలు వేరైనా కలిసి ఈరోజు కార్మిక వర్గం పైన ఈ నరేంద్ర మోడీ ఏదైతే కత్తి పెట్టిండో మెడ మీద, దానికోసం మేమందరం ఏకమై ఈరోజు మీకు ఈ సంస్థను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే స్వతంత్రం రాకముందు బాంచన దొరాని కాలుమొక్తాన రోజులో అప్పుడు సాధించుకున్న అట్టి హక్కులను ఈరోజు నరేంద్ర మోడీ ఇలా సింగరేణి కాదు ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ధ్వంసం చేసి గుత్త పెత్తందారులకు వ్యాపారస్తులకు అప్పచెప్పాలన్న ఉద్దేశంతోనే ఏదైతే ఈ చట్టాలను మాఫీ చేసి 4 కోట్లను తీసుకొచ్చిండు. ఈ 4 కోట్లు ఏమున్నాయంటే ఏదైతే మన సింగరేణి నడుస్తుంది, జీతాలు వస్తున్నాయి కదా, మన సింగరేణి బావులైతే మూత పడతలేవు కదా, మనం తీసేస్తలేరు కదా అని అనుకుంటున్నాం. కానీ ఈ 4 చట్టాల దానిలో రాయన్న చెప్పినట్టుగా దానిలో నువ్వు అడిగే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, వేతన చట్టం లేదు. నువ్వు ఎప్పుడు గ్యారంటీ లేని ఈ పనికి ఎప్పుడైనా పోవచ్చు. ఈ జీతాలు తగ్గుతాయి, కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు తగ్గుతాయి, అన్నీ పోతాయి.
పాకిస్తాన్ ఇండియా మీద బాంబు ఎత్తానన్నట్టే నరేంద్ర మోడీ మన మీద బాంబు ఎత్తాడు. ఇప్పుడు ఇష్టాలు లేకుండా ఈ దేశంలో ఉన్న కార్మికులు, రైతులు, కర్షకులు, అమాలీలు ఫ్లైట్ నడిపే దగ్గర నుంచి మొదలు పెడితే అమాలి వర్గాల వరకు ఇలా కార్మిక వర్గంతో ఒకటే నిలబడ్డారు. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని యూనియన్లు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు ఒకటే నిలబడ్డారు. దాదాపు 50 కోట్ల మంది ఎందుకోసం నిలబడ్డారు? మనం 1886 కానుంచెల్లి మన నాయకులు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఉరిదీయబడి, కాల్చబడి, జైళ్ళలో మగ్గి కొన్ని వేల సమ్మెలు చేసి సాధించుకున్న హక్కులన్నీ 138 సంవత్సరాల కాంచి కొట్లాడి సాధించుకున్న హక్కులన్నీ కేవలం బలం ఉన్నదని పార్లమెంట్లో బిల్లు పెట్టి అలా అన్ని రద్దు చేసి పడేస్తాను.
అసంఘటిత కార్మిక రంగం కావచ్చు, లేదా ఇలా కదం దొక్కే కార్మిక మనం కావచ్చు, మనం యుద్ధానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఇది. ఇలా సమ్మె ఇదని చెప్పేసానంటే ఏదో అనుకుంటారు. మనకు తెలియదా 56 రోజుల సమ్మె, మనకు తెలియదా 4 రోజుల సమ్మె, మనకు తెలియదా 3 రోజుల సమ్మె? మస్టర్ల కోతకు వ్యతిరేకంగా జరిగినటువంటి సమ్మెలు కూడా ఉపయోగించి చూసుకున్నట్టయితే ఇలా సమ్మె కార్మికుని జన్మ హక్కు ఇదనేటువంటి విషయాన్ని మర్చిపోతారు. నాడు స్వాతంత్రం నా జన్మ హక్కు అనంటే ఇవాళ సమ్మె నా జన్మ హక్కు ఇదని చెప్పేసి అనేటువంటి రోజులు ఉన్నాయనేటువంటి దాన్ని, ఆ హక్కును కూడా కాలరాచేటువంటి విధంగా మరి ఇలా మేనేజ్మెంట్ కానీ లేదా మోడీ ప్రభుత్వం కానీ ఇంకా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాటన్నిటికి సంబంధించినటువంటి దాన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? కాబట్టి మేము అనేది ఏంటంటే ఒక్కొక్క హక్కు పోతూనే ఉన్నది, కానీ ఆ హక్కులను కాపాడగలిగేటువంటి ఒక శక్తి మన దగ్గర ఉన్నదనేటువంటి దాని మీదనే ఇన్ని సంఘాలు ఏకతాటిపైకి వచ్చినాయి. కాబట్టి ఏదైతే రేపు జరగబోయేటువంటి సమ్మెలో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని.
చెప్తా ఉన్నా. జెండాలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా ఇవాళ ఒకరోజు ఈ జులై 9 సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం, కార్మికులు సాధించుకున్నటువంటి 44 చట్టాలను ఇవాళ మోడీ ప్రభుత్వం తీసివేస్తూ 4 కోడ్లుగా కుదించి 4 కోడ్ల ద్వారా కార్మిక వర్గాన్ని బజారు పాలు చేయడం కోసం కుట్రలు ఏదైతే పన్నుతా ఉన్నాడో మోడీ ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యమై ఈ జులై 9 నాడు ఒకరోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు ఎందుకంటే ఇవాళ ఒక సింగరేణే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఇవాళ ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం కోసం మోడీ ఒక బిల్లులు తయారు చేసిండు. కాబట్టి ఇవాళ రైల్వే ప్రైవేట్ అయింది, అదేవిధంగా ఎల్ఐసి అయింది, బ్యాంకులు అయిపోయినాయి, విమానయానం అయిపోయింది, ఇంకా ఇతర గవర్నమెంట్ ఫ్యాక్టరీ కంపెనీలు కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం ఇవాళ పూనుకున్నాడు మోడీ ప్రభుత్వం. కాబట్టి దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల కార్మికులు ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకరోజు సమ్మెలో పాల్గొనాలని ఈ కార్మిక సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది.
ఈ గేట్ మీటింగ్లో జేఏసీ సంఘాల నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, తుమ్మల రాజారెడ్డి, వడ్డేపల్లి శంకర్, విశ్వనాథ్, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.